ఇది మనకు తిరుమలగిరి నుంచి పాలకుర్తి పోయే వంద ఫీట్ల రోడ్డుకు ఇక్కడ సైట్ కాడికి కరెక్టు రెండు కిలోమీటర్న్నర ఉంటుందండి. ఇది కూడా బీటీ రోడ్డు. ఈ బీటీ రోడ్డు లక్ష్మక్కపల్లి నుంచి మంచిప్పల పోయే బీటీ రోడ్ అండి. ఇది చూడండి, మనకు ఇప్పుడు బిట్టు కాడికి పోతున్నామండి. ఇది బాట, ఇది బాట సుమారుగా ఇది మనకు పదిహేను ఫీట్ల బాట ఉంటుందండి. పదిహేను ఉంటుంది, సుమారుగా ఇరవై ఉంటుంది. నేను బాట పండి నడుస్తున్నా, ఇప్పుడు బిట్టు కాడికి పోతున్నాం. ఇది మనకు ఒక ఎకరం బిట్టు, మనం నడిచేది బాట అండి. ఎందుకంటే మీకు రోడ్డు చూపించాలని నేను బాట పండి నడుచుకుంటూ పోతున్నా. చూడండి ఎంత బాగుంటుందో. ఇదంతా బాట, ఎకరము పొలం ప్లస్ దాంట్లో మంచి టేక్ చెట్లు ఉన్నాయి, మంచి వాటర్, ఫుల్ వాటర్, ఒక బోరు, బోర్లో సగం వాటర్, ఫుల్ బోర్ అన్నట్టు నలభై ఇంచులు వస్తుంది మనకు. ఇది మొండ్రాయి అంటే సూర్యాపేట నుంచి జనగాం పోయే నేషనల్ రోడ్డుకు మొండ్రాయి అనే ఎక్స్ రోడ్ ఉంటుంది. ఆడి వరకు మనకు ఈ సైట్ కారికి ఎనిమిది కిలోమీటర్స్ వస్తుందండి. జనగాంకు నలభై, హైదరాబాద్కు నూట ఇరవై, పాలకుర్తికి అయితే మనకు పదమూడు కిలోమీటర్స్ వస్తుంది. హన్మకొండకు అరవై మూడు కిలోమీటర్స్ వస్తుంది. ఇగో ఇక్కడి నుంచి స్టార్ట్ అండి సైడ్ పోయి టీ చెట్లు, టేక్ చెట్లు కూడా మనకు వస్తాయి. చూడండి, నుంచి నాలుగు మూడు బిట్టు అండి, ఇది నుంచి నాలుగు మూడు బిట్టు. ఇది బోరు, బోరు షాటర్ చూడండి, టేక్ చెట్లు వస్తుందండి బిట్టు. ఇదంతా పొలం, చుట్టూ కడిలు నాటున్నాయండి బిట్టు. చూడండి, చుట్టూ కడిలు నాటున్నాయి. మంచి ఎర్రజక్క భూమి కానీ చిన్న పొలం చేసుకున్నాడు. మనం మనం మానిస్తాం, తోటని పెట్టుకోవచ్చు, రకరకాలుగా వినియోగించుకోవచ్చు అండి. మంచి క్లియర్ టైటిల్, సూపర్ బిట్ అండి. ఒకేటే ఎకరం నాలుగు మూలలు ఉంటుంది, అగ్గిపెట్టలాగా నాలుగు మూలలు ఉంటుందండి. ఈ టేక్ షీట్ కూడా మనకే వస్తాయి. ఇది రైతు దగ్గర ఉంది, క్లియర్ టైటిల్ అండి. దీని మీద ఎటువంటి ప్రాబ్లం లేదు. ప్రజెంట్ తెలంగాణ పాస్బుక్ ఉంది, రైతు బంధు పడుతుందండి, రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా కూడా పడుతుంది. దీనికి రైతు బీమా కూడా వర్తిస్తుందండి. ఇది ల్యాండ్ కనుక నచ్చినట్లయితే మా M Y K agriculture properties YouTube channel subscribe చేసుకోండి మిత్రులారా. అట్లే మీ ఫ్రెండ్స్కి కానీ, మీ బంధువులకు కానీ, మీ శ్రేయోభిలాషులకు కానీ దీన్ని షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఛానల్, మా యూట్యూబ్ ఛానల్ మీకు మీకు అందరికీ అనువైన రేట్లకు మంచి భూములు, మిస్మ్యాచ్ లేకుండా మంచి దారి గల భూములను ఇప్పి ఇప్పియబడును. ప్లీజ్ ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. దీంట్లో ఎందుకంటే ఫుల్ వాటర్ ఉంది, ఎకరం అండి. దీంట్లో సన్న బియ్యం కానీ దొడ్డు బియ్యం కానీ రకరకాల పంటలు పండుతాయి. ఇదే కాకుండా మామిడి తోట కానీ ద్రాక్ష తోట కానీ అరటి తోట కానీ ఏ పంట వేసుకున్నా ఇలా పండుతుందండి. ఎందుకంటే ఇది ఎర్రనేల, ఇది ఎర్రనేల అండి. మనకు దారి పరంగా కూడా క్లియర్, ఎందుకంటే మనకు అన్ని రకాల అనువైన పంట కాబట్టి చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇది బిట్ అండి. ఎందుకంటే ఇది నిన్ననే మార్కెట్కి వచ్చింది, ఈరోజు నేను వీడియో తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ఇది వాటర్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది బోరు, టేక్ చెట్టు మంచిగా ఉందండి. సూపర్ బిట్టు, నాలుగు మూల బిట్టు అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా.